గాజువాక జోనల్ కార్యాలయం ఎదుట నిరసన తెలిపారు. గాజువాక సంక్షేమ సంఘాల తరపున నిరసన చేపట్టారు. నగరంలో పెంచుతున్న ఆస్తి పన్నును రద్దు చేసి ఇంటి అడ్డా ఆధారిత విలువపై పన్ను వేయాలని కోరారు. అలాగే విద్యుత్ ఛార్జీలు, పాత మీటర్ల స్థానంలో కొత్త స్మార్ట్ మీటర్లు తప్పనిసరి చేయడం వల్ల ప్రజలపై అధిక భారం పడుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. అలాగే గాజువాక జంక్షన్, కొత్త గాజువాక జంక్షన్ల వద్ద సబ్వే ఏర్పాటు చేసి ఆదుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో కిరీటం, ఎల్ బంగారు నాయుడు, స్వామి తదితరులు పాల్గొన్నారు.
డిమాండ్స్. అలాగే గతంలో రైతు బజార్లు నిర్మించారు, 2014లో నిర్మించారు కొన్ని చోట్ల. ఆ రైతు బజార్లు 71వ వార్డు ప్రధానంగా ఉంది. ఈ యొక్క రైతు బజార్ని ప్రారంభించడానికి ఈ రోజు వరకు కూడా 10 సంవత్సరాలు కావస్తుంది. అది శిథిలావస్థకు వస్తుంది. దాన్ని కుక్కలు పందులు పడుకోవడానికి ఆవాసంగా ఉన్నాయి తప్ప అవి ప్రజలకు ఉపయోగపడలేదు. ప్రజలకు ఉపయోగించే విధంగా తీసుకురావాలని చెప్పాననేసి, అలాగే అదేవిధంగా పోర్టు తాలూకా కాలుష్యం విపరీతంగా దారుణంగా గాజువాక ప్రాంతంలో కొన్ని వార్డుల ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళకి ప్రజలందరికీ కూడా అనేకమైనటువంటి రోగాలు, అలాగే ఈ ట్రాన్స్పోర్ట్ వలన, హెవీ ట్రాన్స్పోర్ట్ వలన వస్తున్నటువంటి ఇబ్బందులు, అలాగే క్షతాగాత్రులై ఉన్నారు కొంతమంది, చాలా మంది. ఈ కాలనీలన్నీ కాలనీల చుట్టంతా కూడా దరిద్రమైనటువంటి వాసన, తర్వాత దుమ్మి ధూళితో నిండిపోయింది. కాబట్టి ఈ కాలుష్యం పైన కూడా తగు చర్యలు తీసుకోవాలని చెప్పననేసి కోరుకుంటున్నాం.
దానితో పాటు ప్రధానంగా సుమారు 7-8 వార్డుల్లో ఈ గంగవరం పోర్టు తాలూకు పొల్యూషన్ అనేది చాలా ప్రభావం చూపిస్తుంది. దానికి కూడా ప్రత్యామ్నాయం చూపించాలి. ఇంకా ఈ రామచంద్ర నగర్ లో ఉన్నటువంటి డంపింగ్ యార్డ్ వల్ల ఆ చుట్టుప్రక్కల ఉన్నటువంటి ఉప్పర కాలనీ, ఎస్సీ కాలనీ, రామచంద్ర నగర్, ఈ విధంగా 7-8 కాలనీలు ఉన్నాయి. 7-8 కాలనీలో వర్షం వచ్చిందంటే చాలు ఆ దోమలు, ఈగలు, పందులు, కుక్కలు వీటి వల్ల అనేక మంది అనేక రోగాలకి గురవుతున్నారు. దయచేసి ఆ డంపింగ్ యార్డ్ విషయంలో కూడా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలని నివాస వారం తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
వెంటనే పెనాల్టీలను రద్దు చేయాలని చెప్పేసి మేము వార్వా నివాసగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే ట్రూ అప్ ఛార్జెస్ అని చెప్పేసి ఆ ట్రూ అప్ ఛార్జెస్ 22, 23, 24, 25 ఆ సంవత్సరాల్లో బొగ్గు ఫ్యూయల్ ఛార్జెస్ పెరిగిపోయాయని చెప్పేసి ట్రూ అప్ ఛార్జెస్ ఒక కరెంట్ బిల్లులో 500 వస్తుంది అనుకోండి, 500 600 అగస్టా వేసి 1100 చెల్లించేటట్టుగా ఈరోజు బిల్లులు వస్తున్నాయి. ఇది చాలా భారమైనటువంటి విషయం. వెంటనే ట్రూ అప్ ఛార్జీలను రద్దు చేయాలని చెప్పేసి మేము వార్వా నివాస్ డిమాండ్ చేస్తున్నాం.